టీపీసీసీ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. గాంధీ భవన్ లో టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కీలక నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని నూతన డీసీసీ అధ్యక్షులకు సూచనలు చేశారు. జెండా పట్టిన స్థాయి నుంచి ప్రోత్సహించే పార్టీ సంస్కృతి కాంగ్రెస్ పార్టీని గుర్తు చేశారు. డీసీసీ పదవి తల్లి లాంటిదని, అందరినీ కలుపుకునే వ్యవస్థ ఉండాలని చెప్పారు. పార్టీ కార్యక్రమాల సమాచారంలో ఎలాంటి లోపం రావద్దని, గ్రామస్థాయి కార్యకర్త వరకు ఆహ్వానం చేరే విధానాలు ఏర్పరచుకోవాలని డీసీసీ చైర్మన్లకు సూచించారు. పై స్థాయి నేతల సమన్వయం బలంగా ఉండేలా చూడాలని, గ్రూప్ రాజకీయాలకు తావు లేకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. సోషల్ మీడియా వారియర్స్ పాత్రను నాయిని ప్రత్యేకంగా ప్రస్తావించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరే బాధ్యత డీసీసీ కమిటీపై ఉంటుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ మరో దశాబ్దం అధికారంలో నిలవాలంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నూతన అధ్యక్షులకు పిలుపునిచ్చారు.
నా అనుభవ రీత్యా సలహాలు సూచనలు చెప్పమన్నారు కాబట్టి ఒక రెండు చెప్తున్నాను. జిల్లా అధ్యక్ష పదవి అనేది కన్న తల్లి లాంటిది ఆ పదవి. ఎందుకంటున్నా అంటే మనకు మిత్రులు ఉంటారు, కొందరు పడని వాళ్ళు ఉంటారు, గిట్టని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ చైర్లో కూర్చున్నప్పుడు ఏ మీటింగ్ ఉన్నా ఫస్ట్ అందరినీ ఆ మీటింగ్ కు ఇన్వైట్ చేయడం అనేది మొదటి ప్రాధాన్యతగా తీసుకోండి. ఎందుకంటే రెండు రోజులైతే అందరూ కలిసిపోతారు. అక్కడ ఎంత దూరం ఉంటే అంత దూరం గ్యాప్ పెరగడం వల్ల పార్టీ నష్టపోతుంది. ఈ పార్టీలో కంటే ఎక్కువ కింద క్యాడర్ కన్ఫ్యూజన్ లో ఉండి వారింటికి పోతే వీరి కోపం, వీరింటికి పోతే వారి కోపం అనే ఆలోచనతోటి క్యాడర్ కింద నలిగిపోతుంటారు. కాబట్టి ఏ కార్యక్రమం ఉన్నా ఒక లిస్ట్ అనేది ఏబిసి కేటగిరీ తయారు చేసుకొని ఏ కేటగిరీకి పర్సనల్ గా మీరే ఫోన్ చేయండి. బీసీ కేటగిరీకి కింద పిఎల్తో చెప్పినా పర్వాలేదు. ప్రతి ప్రోగ్రామ్ కు గ్రూపులలో మెసేజ్ డ్రాప్ చేయడమే కాకుండా వీలైన కాడికి పర్సనల్ గా వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసేటట్టు ప్రయత్నం కింద సపరేట్ గా ఇచ్చేయండి. ఏ మండలానికి ఆ మండలానికి ఫైలింగ్ చేసుకుని పెట్టుకోండి. ఏది కానీ మనం ఆఫీస్లో డ్రాస్ పెట్టుకున్న ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయంటే ఇరవై ఆరు డివిజన్ల ఫైలింగ్ కానీ, రిప్రజెంటేషన్స్ కానివ్వండి, ఇతర ఇతర ఏది కానివ్వండి, మనం చెప్పగానే తీసి చూసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. సోషల్ మీడియా టీం అనేది డిసిసికి మోస్ట్ ఇంపార్టెంట్. అది గ్రౌండ్ లెవెల్ కి మనం చేసిన కార్యక్రమాలను ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిసిసి అధ్యక్ష పదవి అనేది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. మన లీడర్షిప్ కూడా పెంచుకోవచ్చు. కానీ అలా గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేస్తున్న ఏ కార్యక్రమాలు తీసుకున్నాం, ఇలా ఎన్నో చేసినాం చెప్పుకునటానికి డిసిసి ప్రెసిడెంట్ ఇవాళ దానికి ఉపయోగపడుతుంది. సోషల్ మీడియా ద్వారా ప్రజలను తీసుకువెళ్తేనే రేపు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైంకు మనం ఈజీగా ఇప్పటికే చేసుకుంటేనే వస్తుంది. కాబట్టి డిసిసి ప్రెసిడెంట్ అనేటువంటి ప్రత్యేకంగా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అందరినీ కలుపుకొని జిల్లాలో పోయితేనే, ఎందుకంటే జిల్లా పదవి అనేది, అధ్యక్ష పదవి అనేది లక్షలలో ఒక్కరికి వస్తుంది. ఇవాళ నాకు మా వరంగల్ జిల్లాలో ఐదులోచారి గారు, మాదాడి నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు చేసిన అధ్యక్ష పదవి ఇవాళ నేను ఒక కార్యకర్తగా వాళ్ళ దగ్గర జెండాలు బ్యానర్లు పెట్టినటువంటి వ్యక్తిని ఆ జిల్లాకు అధ్యక్షత పదవి రావడం అంటే నా నా జీవితంలో నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా గొప్ప అవకాశం ఇచ్చింది నాకు. దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే మీరు నలుగురిని కాంగ్రెస్ కార్యకర్త కొత్త వాళ్ళని తయారు చేయాలి. మనం ఎప్పుడు కానీ ఉన్న వాళ్ళనే కాకుండా కొత్త వాళ్ళని తయారు చేసుకొని మన యూత్ కాంగ్రెస్ కింద ఉన్న ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అందరినీ కూడా వారి అందరితో కూడా ఒక సమావేశం పెట్టి వాటిని నెలకొకసారి ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ తోటి రివ్యూ పెట్టుకోవాలి. మహిళా కాంగ్రెస్ ఏం చేస్తుండ్రు, యూత్ కాంగ్రెస్ ఏం చేస్తుండ్రు, ఎన్ఎస్ఐ యూనివర్సిటీలల్లా కాలేజీలల్లా ఫ్రెషర్స్ కు బ్యానర్ కడుతున్నారా లేదా, welcome banners కడుతున్నారా లేదా, వాళ్ళకు ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ వాళ్ళ తల్లిదండ్రుల మీద బతికే వాళ్ళు ఉంటారు. వాళ్లకు మనం డిసిసి ప్రెసిడెంట్ గా చేయవలసిన సహాయ సహకారాలు కూడా అందించవలసిన అవసరం ఉంటుంది వాళ్ళకు కూడా. వాళ్ళని ప్రతి నెల ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోగలిగితే మనం తప్పకుండా సక్సెస్ అవుతామని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.